హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Last వీడియోలో నేను ఈ విధంగా రాముల కప్పల వీడియో పెట్టాను. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోలో నేను మా తోట దగ్గరికి వెళ్ళి మిర్చి హార్వెస్ట్ చేసింది అది చూపిస్తాను. అలాగే తోటలో ఇంకా ఏమేమి ఉన్నాయనేది వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసేయండి. అండ్ ఇది తోట దగ్గరికి వెళ్ళే దారి. సో పిల్లలు మేము అందరం అయితే వెళ్ళాము. ఇక్కడ పత్తి తీసాక ఏదో పంట వేశారు, మరి మళ్ళీ అవి ఏంటో చిన్న చిన్న మొలకలు అయితే వచ్చాయి. దానికి వాటర్ పెడుతున్నారు. దీని పక్కన వచ్చేసి తోట ఉంది. సో ఇక్కడ మేము తినే మిర్చి ఇవి కోస్తున్నాము. ఈ మిర్చి తోటకు వస్తే రెడ్గా ఈ విధంగా గ్రీనరీగా చాలా బాగా అనిపిస్తుందండి. కొన్ని పండ్లు పండి కొన్ని పచ్చగా, పళ్ళు పండినవి చూస్తే ఎర్రగా అసలు కంప్లీట్ రెడ్ కలర్ అంటే అదే అనేమో అనిపిస్తుంది. ఇప్పుడు పండు దశలోనే ఉంది. అండ్ ఇక్కడ మధ్య మధ్యలో అయితే ఈ విధంగా దోశ తీగలు అయితే వేశారు, దోశ పాదులు. అండ్ లాస్ట్ టైం చూపించినప్పుడు చాలా పెద్దగా ఉండే కదా, ఈసారి అయితే ఇంకా ఎండలు ముదిరిపోయాయి కదా, సో ఈ విధంగా చిన్న చిన్నగా ఉన్నాయి. వాటికి కరెక్ట్గా వాటర్ అందట్లేదేమో. అలాగే ఇక్కడ చూడండి పచ్చిమిర్చి. అండ్ ఇంకా ఇటువైపు పత్తి అయితే తీసేశారు, అటువైపు మొత్తం తోట ఉందండి. సో ఈ మిర్చి కూడా పండినవి చూస్తే ఎంత బాగున్నాయో అండి, చాలా బాగున్నాయి. పచ్చడి మొక్కకి ఎర్రగా అసలు మిర్చి కూడా చాలా రెడ్గా బాగున్నాయండి, పొడవుగా పొడవుగా ఉన్నాయి. అండ్ మా మిర్చి ఎప్పుడు చూపించినా పొడుగ్గానే ఉంటాయి కదా. So previous videos, last year కూడా వీడియోస్ తీసాను, అది కూడా చూడని వాళ్ళు ఉంటే విలేజ్ వ్లాగ్స్, విలేజ్ వీడియోస్ అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే నేను ఇప్పటివరకు విలేజ్లో తీసిన వీడియోస్ అన్నీ చూసేయచ్చు. అండ్ ఇక్కడ ఇదంతా వచ్చేసి వంకాయ మొక్కలండి. వంకాయలు కూడా చాలా పెద్ద పెద్దగా కాసాయి. కొన్ని ఈ విధంగా అవి విత్తనాల కోసం అని ఉంచారు, పండు పండినవి. సో మధ్య మధ్యలో ఈ విధంగా కొన్ని కూరగాయలు కూడా వేస్తారు కదా, చూడండి. ఇక్కడ ఈ వంకాయ అయితే చాలా పెద్దదిగా ఉంది, ఆ కిందున్న వంకాయ చూడండి ఇక్కడ ఇది. సో చాలా అంటే చాలా పెద్దదిగా ఉంది. వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ రియల్గా చూస్తే చాలా బాగుందండి. ఇంకా పక్కనే మిర్చి తోట కదా, అలాగే చూడండి ఈ దోసపాదులు కూడా వరుసగా వేశారు. ఇక్కడ పిల్లలైతే చాలా హ్యాపీగా అసలు హార్వెస్ట్ చేయడము చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మామూలుగా పిల్లలకి, మనకి కూడా. అంటే మనం సిటీలో ఉంటాం కాబట్టి ఇలాంటివన్నీ కోయడము, హార్వెస్ట్ చేయడము చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అలాగే పిల్లలకు కూడా.
చూడండి, మిర్చి మొత్తం పండుకొచ్చింది, ఇంకా దాన్ని తీస్తారేమో. అండ్ మధ్య మధ్యలో ఈ విధంగా బంతి మొక్కలు కూడా వేశారు. ఈ కలర్ బంతి పూలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి, తెల్లగా మంచిగా ఉన్నాయండి. ఇవి ఒక రకంగా ఉంటాయి, మనకి మార్కెట్లో ఇలాంటివి అయితే దొరకవు బంతి పూలు. సో నెక్స్ట్ ఇవి వచ్చేసి ఫ్లవర్స్ అండి, రోజ్ ఫ్లవర్స్. ఇవి మొక్కకున్నప్పుడు తీయలేదు, కోసినాక తీసాను. సో బాగున్నాయి కదా అని అయితే వీడియోలో చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. అండ్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. That's all for today. Bye bye.